Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమైన నెక్స్ట్ డే. కార్తీక పౌర్ణమిది అయితే వీడియో పెట్టేశాను. ఇది కార్తీక పౌర్ణమైన next day Saturday. Friday Karthika పౌర్ణమి అయింది కదా, సాటర్డే అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి దేవుని కాడ పూజ చేసేసుకొని టీ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత టీ పెట్టేసి ఒక సైడ్కి అయితే భక్షాల భక్షాల కోసం అయితే పప్పు పెట్టేశాను. పప్పు ఉడకబెడుతున్నాను, శనగపప్పు. ఎందుకంటే మీరే చూసేయండి, నేను ఆ రోజు భక్షాలు ఎందుకు చేశాను, కార్తీక పౌర్ణమైన నెక్స్ట్ డే సాటర్డే ఎందుకు చేశాను భక్షాలంటే, మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే అందరం కలిసి వనభోజనాలకైతే వెళ్ళాలనుకున్నాము. అందరం అంటే చాలామంది ఏం కాదు, నేను, మా పాప హారిక, హారిక వాళ్ళ అత్తయ్య చంద్రకళక్క, తర్వాత కీర్తన, కీర్తన వాళ్ళ మమ్మీ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ వదిన, అంతే, ఎక్కువ ఎవ్వరు లేదు. తర్వాత వచ్చేసి నేను ఇక టిఫిన్కి వచ్చేసి ఆ రోజు ముందు రోజు కొబ్బరికాయ కొట్టి ఉన్నాం కదా దేవుని దగ్గర, మా వారైతే కొబ్బరి పచ్చడి చెయ్యి అన్నారు. తర్వాత కొబ్బరి పచ్చడి కోసం అయితే కొబ్బరి అలా చిన్నగా కట్ చేసి పెట్టి ఒక ఉల్లిపాయ అయితే వేసి మిక్సీకి పట్టుకోవాలి బాగా. ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసామనుకోండి దనగవండి, ఎందుకంటే అవి ఇవి కలిపితే దనగవు. ఫస్ట్ కొబ్బరి అలా మిక్సీ పట్టేసుకొని తర్వాత దూరగా వేపుకోవాలి పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకొని ఆయిల్లో. తర్వాత కొంచెం జీరా, ఎల్లిపాయలు వేసి మిక్సీకి పట్టి అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలా అయితే పోపు పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, జీరా, ఆవాలు పెట్టి కొంచెం బా ఇట్లా వేంపుకోవాలి. ఆ పోపు తీసి అందులో పోయొద్దు, చట్నీ తీసి మన పోపు బాండిలోనే వేసుకొని కొంచెం, ఎందుకంటే మనం పచ్చిది వేసాం కదా కొబ్బరి, తర్వాత ఉల్లిపాయ, ఆ ఫ్లేవరు అంత పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు. ఆ వాసన అంతా పోయి పచ్చి వాసన పోయి మంచి ఫ్లేవర్ మనకు వస్తుంది, అప్పుడు బాగుంటుంది. ఇలా ఒక ఉల్లిపాయ మాత్రం వేస్తే కొబ్బరి పచ్చళ్ళలో చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి రోటీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు. ఇక్కడ భక్షాల కోసం అనేసి పప్పు పెట్టాను కదా ఫస్ట్ ఫస్ట్గానే, టీ ఒక సైడ్ పెట్టుకొని తర్వాత పూజ అయిపోగానే ఇక్కడ పప్పు పెడితే పప్పు ఉడికిపోయింది. పప్పు మీద వాటర్ వస్తాయి కదా, ఆ కట్టు అనేది చారు పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత భక్షాల చారు అంటాం మేము. ఇక్కడ ఈ కట్టు ఇలా వంపేసుకొని చారు పెట్టుకుంటే ఇందులో కొంచెం చింతపండు రసము, ఉప్పు, కారం అన్నీ వేసి మనం మామూలుగా చారులు ఎలా పెడతామో ఆ విధంగా పోపు వేసుకుంటే భక్షాల చారు అయితే చాలా బాగుంటుంది. ఇక ఒక టమాటో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, సారీ కొత్తిమీర తర్వాత వేస్తా.
కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి పోపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయాలి. తర్వాత అవన్నీ వేసి పోపు పెట్టుకుంటే చారు అయితే చాలా చాలా బాగుంటుంది. బాగా మసిలించుకోవాలి. తర్వాత మళ్ళీ ఆ చారును అనేసి ఇక్కడ చూడండి, మన చారు కోసం కూడా అక్కడ భక్షాలకు పూర్ణము రెడీ అయిపోయింది, పిండి రెడీ అయిపోయింది. పిండి కలిపి పెట్టుకోవాలి ముందుగానే భక్షాల కోసము. పిండి ఎంత నానితే అంత స్మూత్గా భక్షాలు వస్తాయి మనకు. పిండి నానలేదనుకోండి భక్షాలు ఇలా ఇరిగిపోయినట్టుగా చినిగిపోయినట్టుగా వస్తవి. ఎంత నానితే అంత సాఫ్ట్గా ఉంటాయి భక్షాలు. ఇక్కడ మన చారు చూపించాను కదా పోపుకి ఏమేమి అనేసి, ఈ విధంగా అయితే చారు పోపు వేసి ఇలా పెట్టుకోవాలి. ఇక చూడండి ఎలా మరుగుతుందో మన చారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ భక్షాల చారు. తర్వాత బాగా మరిగించుకొని దింపే ముందు కొంచెం కొత్తిమీర, ధనియా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది భక్షాల చారు. మన భక్షాలు కూడా రెడీ అయిపోయాయి. నేనైతే భక్షాలు చేస్తా అని చెప్పి పిల్లలకి అందరికీ ఇష్టం కదా, ఆరికకు, కీర్తనకు అందరికీ భక్షాలు, మంజుకు అందరికీ ఇష్టం అనేసి సరేలే నాకు ఫీవర్ ముందు రోజు, కార్తీక పౌర్ణమి రోజు జ్వరం బాగా అని చెప్పాను కదా, సరేలే హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను, ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఇక ఇంట్లో టిఫిన్ కోసం అయితే చపాతీ కొబ్బరి పచ్చడి చేశాను. రైస్లోకి కొబ్బరి పచ్చడి ఉంటుంది, ఇంకా భక్షాల చారు ఉంటుంది అనేసి చపాతీ చేశాను. మా ఎందుకంటే మాకు టిఫిను, మా వారు బాబుకు మధ్యాహ్నం లంచ్ అవి కావాలి కదా. తర్వాత వచ్చేసి భక్షాలు అన్నీ అయిపోయి రెడీ అయ్యి మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళాక హారిక మా పాప కలిసి ఆ రోజు సాటర్డే కదా, వనభోజనాలకు అన్నప్పుడు వెజ్తోనే వెళ్ళాలి, నాన్ వెజ్ అయితే తీసుకెళ్ళరు సహజంగా. తర్వాత వచ్చేసి ఇక్కడ పన్నీర్ బిర్యానీ అయితే చేశారు, గుమగుమలాడిపోతుంది పన్నీర్ బిర్యానీ వచ్చేసి. తర్వాత ఇది హారిక వల్ల ఆయనకనేసి ఒక బాక్స్లో తీస్తూ ఉన్నారు. మేమైతే అండి ఆ చిన్న గిన్నె గిన్నె మాత్రమే అలాగే పెట్టుకెళ్ళాము, ఎందుకంటే వేరొక దాంట్లో తీస్తే కుళ్ళు కుళ్ళు అయిపోతుంది అనేసి. తర్వాత హారిక కూడా వచ్చింది అక్కడికి. మేమైతే రెడీ అయ్యాము వెళ్ళడానికి. అప్పటికి ట్వెల్వ్ అవుతుంది మాకు. మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నామంటే మనకు దగ్గరలో ఉన్న పార్క్కే వెళ్ళాలనుకున్నాం వనభోజనాలకు. ఇక్కడ నిషిత్ చూడండి ఎలా చేస్తున్నాడో, ఇలా హారిక వాళ్ళ బాబు అదిగోండి అలా చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మా వారు కూడా అలాగే చేస్తూ ఉంటాడు. మా పాప నవ్వుతూ ఉంది, మమ్మీ డాడీ లేని లోటు తీరుస్తూ ఉన్నాడు నితి నిషిత్ అనేసి. అవును కదా అనేసి నవ్వుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే ఇంకా కీర్తనది షాప్ ఉంటుంది, ఎంపోరియము. ఇక్కడ మా పాప వాళ్ళ ఇంటికి దగ్గరలోనే టైలరింగ్ కూడా చేస్తుంది కీర్తన.
తర్వాత వచ్చేసి అక్కడ అందరం కలిసి ఆటో అయితే బుక్ చేసాము. మా పాప హారిక కీర్తన స్కూటీలు తీసుకొని వచ్చారు. మాకు టూ కిలోమీటర్స్ ఉంటుంది పార్క్ అంతే, టూ టూ అండ్ హాఫ్ అంతకంటే ఎక్కువ ఉండదు. అక్కడికైతే వెళ్ళాము. మహావీర్ పార్క్, డి పార్క్ అంటారు, మహావీర్ పార్క్ అంటారు. మేమైతే డి పార్కే అంటాము. మహావీర్ పార్కు అసలు పేరు, మేమైతే డి పార్కే అంటాము ఇప్పుడు. తర్వాత మాకు టూ కిలోమీటర్లు ఉంటుంది, టూ లేదా టూ అండ్ హాఫ్ అంతే. ఇక్కడ అయితే చంద్రకళకు నువ్వు నడుచుకుంటూ వస్తావా అంటే, అవునక్క నేను పరిగెత్తుకుంటా వస్తా, మీరైతే వెళ్ళండి ఆటోలో అని చెప్తా ఉన్న జోక్గా. ఇక్కడ రెండు ఆటోలు అయితే బుక్ చేసాం మా కోసము. నేను, మంజు, చంద్రకళకు ఒక ఆటో, కీర్తన వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ మమ్మీ, వాళ్ళ వదిన ఒక ఆటోలో వెళ్ళిండ్రు. ఇక్కడ నిషిత్ అయితే నాని నాని నీ వీడియో చూశాను మార్నింగ్ అని చెప్తా ఉన్నాడు. ఏం వీడియో నాన్న అంటే, బాబాయ్ బండి తెచ్చిన వీడియో చూశాను నాని అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మా అమ్మాయి అయితే ఆన్లైన్లో మ్యాట్ బుక్ చేసింది. ఇట్లా గడ్డిలాగుంటుంది కదా, అదైతే బుక్ చేసింది, అప్పుడే వచ్చింది. కీర్తన అయితే తీసుకుంది.
ఐషు మంజు ఐషు
ఈ కరజో శ్రీకాంత్ పోగొని
వీళ్ళ అన్నయ్య మరి ఎవరు? ఐసు వాళ్ళు.
స్కూల్ పంపింది, గవర్నమెంట్ ఎగ్జామ్ ఉన్నట్టు పంపింది.
మా శ్రీకాంత్ మా సాళ బొమ్మర్ దిగనుకుని
ఐషు అంతే
ఈ రోజు మంచిగా ఎంజాయ్ చేయాలి.
పోయే కామ్ కర
ఎందుకు పంపించింది మమ్మీ స్కూల్కు?
ఇట్లనే పంపిస్తుంది మమ్మీ.
కొత్త బ్రాంచ్.
అక్కడ కీర్తన అయితే మ్యాట్ తీసుకుంది ఆన్లైన్లో వస్తే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక ఆటోలో ముగ్గురం, ఒక ఆటోలో ముగ్గురం అయితే వెళ్ళాము. ఇక్కడ మన పార్క్ దగ్గరకు వచ్చాము, ఎందుకంటే మాకు దగ్గర కాబట్టి ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఆటోలో. ఇక్కడ మంజు వాళ్ళ అక్క వాళ్ళ డాడీ కూడా వచ్చారు. వాళ్ళు వేరే ఉంటారు, వేరే కాలనీలో ఉంటారు, కొంచెం దూరము. అక్కడ నుండి మాకన్నా ముందుగానే వాళ్ళైతే వచ్చేసారు. ముందు ఆటోలో అయితే కీర్తన వాళ్ళ మమ్మీని, వాళ్ళ పెద్దమ్మని, వదినని పంపించాము. సెకండ్ ఆటోలో నేను, చంద్రకళక్క వాళ్ళమైతే వచ్చి, ఇంకా తర్వాత ఇక్కడ ఒక ప్లేస్ అయితే చాలామంది వచ్చారు అప్పటికే. ఇక్కడ ఒక ప్లేస్ అయితే చూసుకున్నాము. తర్వాత చూసి కూర్చొని కాసేపు అయ్యాక కూల్ డ్రింక్స్ అవన్నీ తీసి మేము ఏమేమి తీసుకెళ్ళామంటే తలా ఒకటైతే తీసుకెళ్ళాము, మనకు నచ్చినవి ఏదో ఒకటి. కూల్ డ్రింక్స్ కూడా కీర్తన కూల్ డ్రింక్స్, చిప్స్ అయితే తెచ్చింది. వెళ్ళంగానే ఎండ అయితే బాగుంది. ఇంక వెళ్ళంగానే కూల్ డ్రింక్స్ అయితే తాగుతా, చిప్స్ తినుకుంటా కూల్ డ్రింక్స్. నాకు అదే చూపిస్తున్నా, నాకు థమ్స్అప్ వద్దు, కొంచెం స్ప్రైట్ పోయండి అని చెప్తా ఉన్నా. నేను ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగను. కీర్తన వాళ్ళ మమ్మీ అయితే మిర్చి చేసుకొచ్చింది. వేడివేడిగా ఉంది, చల్లారిపోతే బాగుండదు అనేసి ఆ అక్క అయితే మిర్చీలు పెడతా ఉంది కీర్తన వాళ్ళ మమ్మీ. తినండి అమ్మ మిర్చి చల్లారిపోతుంది, మళ్ళీ టేస్ట్ పోతుంది అనేసి.
అందరికి తల ఒకటే పెట్టక్క, ఇప్పుడే టిఫిన్లు కదా లేట్ ఏం అవ్వలేదు అనేసి వాళ్ళ పెద్ద మమ్మీ కీర్తన వాళ్ళ పెద్ద మమ్మీ అయితే పులిహోర చేసుకొచ్చింది. మిర్చీలు బాగున్నాయి, పులిహోర బాగుంది, కొంచెం అయితే పెట్టేసుకున్నాము. తర్వాత ఇక కొంచెం కొంచెం అవి లైట్గా తినేసి మేము మార్నింగ్ అయితే టిఫిన్లు చేసాము. అక్కడికి వెళ్ళే వరకు ట్వెల్వ్ థర్టీ అలా అయింది. సరే కొంచెం స్నాక్స్గా అవి అయితే తిందాము, మళ్ళీ చల్లారిపోతున్నాయి మిర్చీలు అనేసి అక్క అయితే తినండి తినండి అంటే సరే అని తలా ఒక మిర్చి తిన్నాము. మిర్చి తినేసి ఇంకో అక్క వాళ్ళ కీర్తన వాళ్ళ పెద్దమ్మ కూడా సరే అమ్మ కొంచెం పులిహోర కూడా తినండి అలాగే అనేసి పెట్టింది. తలా ఒక స్పూన్ తినేసి ఇలాగ పిల్లలైతే ఇంకా ఆటలు అయితే మొదలు పెట్టేశారు. ఇంకా చూడండి ఎలా ఎలా ఆడుతూ ఉన్నారు, ఎల్లమ్మ సాంగ్ వేసుకొని ఈ విధంగా అయితే ఆడుతూ ఉన్నారు. హారిక, కీర్తన, మా పాప, మంజు వాళ్ళ అక్క కూడా ఆడింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మమ్మల్ని కూడా రండి ఆంటీ రండి ఆంటీ అంటే ఇక మేము కూడా ఆడుకున్నాం. సరదా అంటే సరదానే కదా, ఎవరికైనా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా సరదా అన్నప్పుడు సరదాగానే ఉండాలి. ఇలా ఉంటేనే ఎంజాయ్ కోసమే వెళ్తాం కాబట్టి మనం అన్నీ మర్చిపోవాలి. తర్వాత మనం మర్చిపోవాలి కాబట్టి అక్కడికి వెళ్తాం కదా, అన్నీ మర్చిపోయి మళ్ళీ ఇంట్లో ఉన్నాయన్నీ పెట్టుకొని అయితే వెళ్ళలేము కదా. అందుకే హ్యాపీనెస్గా వెళ్ళినప్పుడు హ్యాపీగానే ఉండాలి, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనేది లేకుండా ఉండాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మంజు వాళ్ళ అక్క. తర్వాత మంజు అయితే ఆడలేదు, మంజు ప్రెగ్నెంట్ అందుకే ఆడలేదు. మంజు అయితే వీడియోలు అయితే తీస్తూ ఉంది. ఇక్కడ మేము బతుకమ్మ సాంగ్ అయితే వేసుకొని ఆడుతూ ఉన్నాం. మా కోసము పిల్లలైతే వేరే సాంగ్స్ ఆడుకున్నారు. తర్వాత మా కోసం అయితే బతుకమ్మ సాంగ్స్ వేసారు మేము ఆడినప్పుడు. ఇక్కడ పిల్లలైతే వేరే వేరే సాంగ్స్ వేసుకొని వాళ్ళలాగా మనం ఆడలేం కాబట్టి వాళ్ళు వేరే వేరే సాంగ్స్ వేసుకొని అయితే ఆడుతూ ఉంటే మేమైతే చూస్తూ ఉన్నాము. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు, మేము కూడా ఎంజాయ్ చేసామనుకోండి మంచిగా సరదాగా. ఇక్కడ డ్యాన్స్లు అట్లా కొంచెం చేసేసుకొని తంబులా కూడా తీసుకెళ్ళాము. సరే కాసేపు తంబులా కూడా ఆడుకుందాం అనేసి ఇక్కడ ఇక్కడ తంబులా ఆడాము. తంబోలా ఆడి మళ్ళీ లంచ్ టైం అయింది. అప్పటికి టూ థర్టీ ఏమైంది. ఇక్కడ చూడండి మేము ఏమేమి తీసుకెళ్ళామంటే ఒక్కరు మంజు వాళ్ళ అక్కనేమో గులాబ్ జాములు చేసుకొచ్చింది. ఇక మా పాప వాళ్ళేమో పన్నీర్ బిర్యానీ, రైతా, మంజు ఏమో గుత్తి వంకాయ, చపాతీలు అవి తీసుకొచ్చింది. ఇంకా కీర్తన వాళ్ళమ్మ మిర్చి, కీర్తననేమో కూల్ డ్రింక్స్, చిప్స్ అన్నాను కదా. ఇక నేను భక్షాలు. తర్వాత వచ్చేసి అన్నీ అయితే ఇక్కడ పెట్టుకొని అయితే తింటా ఉన్నాము. తర్వాత వచ్చేసి అందరికైతే పెట్టిస్తూ ఉన్నారు. నేనైతే అక్కడ అక్కడ మాకు ఒక గచ్చులాగా ఉంది కూర్చోవడానికైతే, మంచిగా దొరికింది కూర్చోవడానికి. ఎందుకంటే కింద కూర్చోవడం కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, మంచిగా ఉంది కూర్చోవడానికి. అలా చూసి మేము అలా కూర్చున్నాము. అట్లా ఇక్కడ మంజు వీడియో తీస్తుంది. మేము అందరం తర్వాత మళ్ళీ గుర్తుగా అనేసి వీడియోలు అయితే తీసుకున్నాము. అప్పటికే ఇక త్రీ థర్టీ ఫోర్ అయితే కావస్తూ ఉంది, త్రీ థర్టీ అయిపోయింది. మంజు వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళ డాడీ మంజు అయితే బటర్ఫ్లై పార్క్ అని ఉంది అక్కడ. సరేలే ఇంకా అటు చూసొద్దామనేసి వెళ్తూ ఉన్నాము. కీర్తన కీర్తన వాళ్ళ మమ్మీ, ఐషు, కీర్తన బిడ్డ, వాళ్ళ కొడుకు అయితే రాలేదు, స్కూల్కి పంపించింది. అదే అనుకుంటా ఉన్నాం తీసుకురావచ్చు కదా ఒకరోజు ఏమవుతుంది స్కూల్ పోతే అనేసి. ఇక్కడ బటర్ఫ్లై పార్క్ బటర్ఫ్లై పార్క్ అంటే అప్పుడప్పుడు బటర్ఫ్లైస్ ఉండేది కానీ ఇప్పుడు ఏమీ ఉండలేవు. ఇక్కడ చూడండి, ఈ చెట్టు పేరు ఏంటో కానీ మనం ముట్టుకుంటే ముడుచుకుపోతుంది, మనం ఇలా మళ్ళీ తీస్తే విచ్చుకుంటా ఉన్నాయి ఈ ఆకులు వచ్చేసి. ఏమో చెట్టు అని చెప్పింది చంద్రకళకు అయితే, నాకైతే ఐడియా లేదు. అదిగోండి ఎలా ముచ్చుకుంటుందో అండి చూడండి. అదిగోండి మనం ఇలా ముట్టుకున్నాం అనుకోండి ఆకులు ముచ్చుకుంటా ఉన్నాయి. సన్నగా ఇట్లా చింత చెట్టు చింత ఆకులు ఉంటాయి కదా, లేత చింతాకులు ఉంటాయి కదా, ఆ విధంగా అయితే ఉన్నాయి. అదిగోండి అలా ముడుచుకుంటా ఉన్నాయి మనం ఇలా ముట్టుకుంటే. దీని పేరేదో అన్నది చంద్రకళక్క అయితే, నాకైతే ఐడియా లేదు చెట్టు పేరు. మీకేమన్నా ఐడియా ఉంటే కామెంట్స్ పెట్టండి. తర్వాత వచ్చేసి చంద్రకళక్క అయితే ఏదో చెట్టు పేరు చెప్పింది, నాకంత గుర్తులేదు, కానీ భలే అనిపిస్తూ ఉంది. అక్కడ ఇలా ముట్టుకుంటే మొత్తం ముచ్చుకపోతూ ఉంది. తర్వాత వచ్చేసి అట్లా అట్లా అన్నీ చూసుకుంటా అలా నవ్వుకుంటా అలా అన్నీ చూసుకుంటా అయితే ఒక్క రౌండ్, పెద్దగా ఏముండదు, ఒక్క రౌండ్ మాత్రం ఇలా ఉంటుంది. తర్వాత లోపలికి ఎంట్రన్స్ అయితేనేమో ఫార్టీ రూపీస్ పార్కులోకి ఎంట్రన్స్. తర్వాత మనం సఫారీ ఉంటుంది, అందులో తిరగడానికైతే ఒక థర్టీ రూపీస్ మళ్ళీ. మేమైతే అదేమీ వెళ్ళలేదు, ఇదివరకు వెళ్ళినప్పుడైతే వెళ్ళొచ్చాము. ఏముండవు జింకలు అవి ఎప్పుడన్నా కనిపిస్తే జింకలు నెమలీలు కనిపిస్తాయి అంతే. ఇప్పుడు కనిపిస్తే, లేదంటే లేదు. ఒకసారి మేము వెళ్ళినప్పుడైతే కనిపించాయి. తర్వాత ఇక అప్పటికే సాయంత్రం అయింది. ఎక్కుదామని అనుకున్నాం కానీ ఇంకా సరేలే చూసిందే కదా ఏముంటుంది తిరిగితే అనేసి ఇంకా మేమైతే వెళ్ళలేదు. లోపల థర్టీ రూపీస్ తీసుకుంటే మనని ఒక వ్యాన్లో మొత్తం తిప్పుకొస్తూ ఉంటాడు. ఆ వ్యాన్లో ఎక్కించుకొని తర్వాత వచ్చేసి ఇక్కడైతే మేము వెళ్తూ ఉన్నాము అందరం కలిసి మాట్లాడుకుంటా నవ్వుకుంటా.
ఇక అట్లా అట్లా బటర్ఫ్లై పార్కులో అయితే అట్లా అట్లా ఒక రౌండ్ అయితే వేసాము. ఆ చెట్లని అవన్నీ చూసుకుంటూ అప్పుడైతే క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే సాయంత్రం అవుతుంది కదా, చాలా బాగుంది. ఇక్కడ ఉసిరి చెట్టు, యాప చెట్టు అవన్నీ కలిసి ఉన్నాయి ఒక దగ్గర. తర్వాత వచ్చేసి మేమైతే చెట్లు, కళ్యాపాకు చెట్లు, జామ చెట్లు, అవి రకరకాల చెట్లు అయితే అక్కడ ఉన్నవి. తర్వాత వచ్చేసి మేము కళ్యాపాకు చెట్లు భలే ఉన్నాయి ఇక్కడ అనుకుంటా చూసుకుంటా. ఇక్కడ కాగితం పువ్వులు అంటాము. ఈ పువ్వు అయితే కొంచెం వెరైటీగా ఉంది. దీని ఏ పేరేంటో తెలియదు, ఏం పువ్వో ఏమో. కీర్తన అయితే కొంచెం లోపలికి వెళ్ళి తీసుకొచ్చింది. అంటే ఈ పువ్వు అయితే భలే ఉంది, ఈ విధంగా కలర్ కూడా చాలా బాగుంది అనేసి అనుకుంటా ఉన్నాం. చాలా బాగుంది ఆ పువ్వు వచ్చేసి. తర్వాత ఇక్కడ నేను, చంద్రకళక్క, కీర్తన వాళ్ళ మమ్మీ, ఆ అక్క, ఇంకొక అక్క అందరం అయితే చూసుకుంటా ఈ చెట్లని ఆస్వాదించుకుంటూ వెళ్తూ ఉన్నాము పార్కులో. అదల్లా చూసుకుంటా పెద్ద రౌండ్ ఏముండదు, చిన్నగా ఒక రౌండ్ అయితే ఉంటుంది. తర్వాత మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ కాసేపు కూర్చొని ముచ్చట్లు వేసుకొని తర్వాత ఇక ఇక్కడైతే మళ్ళీ వచ్చి ఇక లగేజ్ అంతా సదిరేశారు పిల్లలు. నేనైతే కూర్చున్నా. ఇక్కడ కూర్చోవడానికైతే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు ఇట్లా భలే దొరికింది ఇక్కడ మాకు ప్లేస్. ఇక్కడ కూర్చోవడానికైతే భలే ఉంది, కింద కూర్చోనికి రాదు కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడ బాగుంది. తర్వాత టేబుల్స్ లాగా అట్లా అన్నీ ఉన్నవి. మేమైతే మేము కూర్చున్న దగ్గర ఈ విధంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఆ అక్క అయితే పాప రెండు పట్టుకుంది కాబట్టి రెండు ఏం పట్టుకుంటావు తేమా అని అడుగుతూ ఉంది ఆ అక్క. తర్వాత వచ్చేసి హారిక, కీర్తన అందరు ముందు వెళ్ళిపోయారు. కీర్తన వాళ్ళ అమ్మ వాళ్ళు, హారిక అందరైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ నేను మంజు వెళ్తూ ఉన్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇక ఇంటికైతే మళ్ళీ ఆటో బుక్ చేసుకొని రెండు ఆటోలు అయితే బుక్ చేసుకొని మళ్ళీ వచ్చాము. ఇంకా పిల్లలు రెండు స్కూటీలు, రెండు ఆటోలు బుక్ చేసుకున్నాము. రోడ్డుకు దగ్గరే మాకు రెండు కిలోమీటర్లు, టూ అండ్ హాఫ్ అంతే. ఇంకా దగ్గర కాబట్టి పెద్ద భయం ఏం లేదు. కొంచెం అదే దూరంగా ఉందనుకోండి కొద్దిగా ఎప్పుడు వెళ్ళాలా ఎప్పుడు వెళ్ళాలా అని భయం వేస్తూ ఉంటుంది బస్సులు ఎక్కేది అట్లా ఉంటే. ఇక్కడే మాకు కోతులు అయితే చాలా ఉన్నాయి. పోయినంబట్టే కొంచెం డిస్టర్బెన్స్ చేసేవి. ఇక్కడ కీర్తన హారిక వాళ్ళ బాబు అయితే భలే ఆడారు వచ్చేటప్పుడైతే. ఏమో అన్నాడు నిషిత్ కీర్తనను, అత్త అత్త అంటాడు కాబట్టి ఏదో జోక్ చేశాడు. ఆ విధంగా అయితే వాళ్ళు ఆడుకుంటూ వచ్చారు. ఇదిగోండి ఇదే main road, Vijayawada main road, ఇది విజయవాడ హైవే. ఇక ఇటేనండి ఇంకా పార్క్ రోడ్డుకు దగ్గరే, పెద్ద దూరం ఏం కాదు కనుక మేము నెమ్మదిగా వెళ్ళామన్నమాట. అదే కొంచెం బస్సులు ఎక్కేది అలా ఉంటే ఎంతైనా కొంచెం సాయంత్రం అయ్యే కొద్దికి భయం భయంగా ఉంటుంది, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి బస్సులు అదిగా అన్నట్టు. మాకు ఈయనే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
ఇక్కడైతే ఎంట్రన్స్ కాడైతే కోతి అయితే భలే ఆట ఆడుతుంది అప్పుడు ఆ టైంలో. తర్వాత ఇక మేమైతే వచ్చేసి ఆటో అప్పటికే బుక్ బుక్ చేసి ఉన్నాము, అప్పటికే వచ్చింది. తర్వాత కీర్తన సారీ మంజు వాళ్ళ అక్క వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోయారు, మహావీర్ పార్క్ ఇది. ఇక మేమందరం వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మేము మళ్ళీ ఇక్కడ అందరము ఇక్కడ మా సైడ్ ఉండే వాళ్ళే అందరూ, చంద్రకళ అక్క అందరూ మా కాలనీ, కీర్తన కొంచెం మాకు కొంచెం దూరము అంతే. ఇక్కడ ఈ అక్క వాళ్ళు అందరూ ఒక ఆటోలో, మళ్ళీ నేను చంద్రకళ అక్క మంజు ఒక ఆటోలో, వీళ్ళు స్కూటీల మీద వచ్చిండ్రు. ఇంటికైతే వచ్చేసాము. కీర్తన షాప్ దగ్గరకు వచ్చేసాము. వచ్చేసి లగేజీలన్నీ తీసుకొని కీర్తన కీస్ మర్చిపోయిందంట షాప్ది. షాప్లో కూర్చోమన్నది, కీస్ మర్చిపోయిందంట. మా ఇంటికి వెళ్ళిండ్రు, హారిక వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు ఏదో పని మీద. తర్వాత వచ్చేసి కీర్తన వాళ్ళ ఇంటికి వెళ్ళి షాప్ కీస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చినాక అక్కడ చంద్రకళకైతే శారీస్ చూస్తూ ఉంది. తర్వాత టీ, అప్పుడు టీ టైం అయింది. టీ టైం కూడా దాటిపోయింది అనుకోండి. ఇక అప్పుడు షాప్లో కూర్చుందాం ఆంటీ అందరం కాసేపు అనేసి మళ్ళీ ఇక్కడ నేనైతే టీ టైం టీ టైం అనుకుంటా జోక్ చేసుకుంటా వాళ్ళు డ్రెస్సులు శారీస్ అవన్నీ చూస్తూ ఉన్నారు పిల్లలు వచ్చేసి. తర్వాత ఇక్కడ మంజు ఒకటి వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది. మేమందరం ఎక్కడ వెళ్ళలేదు. కీర్తన టీ అయితే తెప్పించింది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా అనిపించింది, మేము వనభోజనాలకు వెళ్ళిన విధానం ఎలా అనిపించిందో ఒక లైక్ అయితే చేయండి. మా వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే కొట్టండి. ఇంతేనండి ఈ వీడియో. టీ టైం అప్పుడు ఇంకా నైట్ కూడా.